స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని తెలంగాణ రాష్ట సర్కార్ తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నేడు కరీంనగర్ నగర కాంగ్రెస్ బీసీసీల అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నగరంలోని ఇందిరా చౌక్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడంతో పాటు బాణసంచ కాల్చి మిఠాయిలు పంజి సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా కార్యదర్శి అంజన్ కుమార్ డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మాట్లాడారు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ ఆర్డినెన్స్ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేస్తా స్థానిక సంస్థలు అని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో రాష్ట్ర కేబినెట్ మంత్రి కూడా యావత్ జిల్లా కాంగ్రెస్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అనే రాహుల్ గాంధీ గారి నినాదాన్ని ఈ రాష్ట్రంలో మొదట మొదటిసారిగా ఇంప్లిమెంట్ చేస్తున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా దీనికి నాయకత్వం వహిస్తూ అసెంబ్లీలో కూడా నిర్ణయాన్ని తీసుకొచ్చినటువంటి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా సంవత్సరాల క్రితం రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో డిక్లేర్ చేయడం జరిగింది రాబోయే కాలంలో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడితే చేస్తామని మాట ఇవ్వడం జరిగింది ఆ మాటకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభాకర్ బీసీ వెల్ఫేర్ మంత్రిగా ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలు అదేవిధంగా ఎమ్మెల్సీ భవన్ కూడా తీర్మానం చేసి ఎనిమిది నెలల క్రితం కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కాలయాపన చేస్తూ ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు దానిలో భాగంగా మళ్ళొకసారి కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పెషల్ ఆర్డినెన్స్ కానీ స్పెషల్ జీవో కానీ తీసుకొచ్చి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినట్టయితే బీసీలకు లాభం జరుగుతున్న ఉద్దేశంతోని ఆ యొక్క ఆర్డినెన్స్ ను తీసుకురావడం జరుగుతూ ఉంది అదేవిధంగా తక్షణమే జీవో చేసి ఆ తర్వాత ఎన్నికలకు స్థానిక సంస్థలకు ఎన్నికలు పోవడం జరుగుతారు కూడా చంద్రబాబు తెలియజేస్తా ఉన్నాను ఈ అవకాశం కల్పించినటువంటి పొన్న ప్రభాకర్ గౌడ్ గారికి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఈ నిర్ణయాన్ని కామారెడ్డిలో తీసుకున్నటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అందరూ ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా బీజేపీ నాయకులు బయట సంజయ్ కావచ్చు లేదా ఇతర పార్లమెంట్ మెంబర్లు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఈ యొక్క విషయం మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకపోగా అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడినప్పుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా స్పందించి దేశంలో మీద పాటు బీసీ కులకరణ కూడా చేసి రాబోయే కాలంలో నలభై రెండు శాతం దేశవ్యాప్తంగా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నారు దాంతో భాగంగా తెలంగాణ మొట్టమొదటి రాష్ట్రం అవుతుందని కూడా ఈ నాయకత్వాన్ని వహించిన రేవంత్ రెడ్డి గారికి దానిలో భాగం బంతు అయినటువంటి తెలంగాణ క్యాబినెట్ కు అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ప్రత్యేకంగా మనమందరం కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి తెలియజేస్తా ఉన్నాను పోమ్మటిరెడ్డి పద్మాకరెడ్డి కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కరీంన జిల్లా